నల్గొండ జిల్లాలోని ఎనభై నాలుగు ఉన్నత పాఠశాలల్లో కౌమార విద్య కార్యక్రమం అమలు జరుగుతుందని డీఈవో బొల్లారం బిక్షపతి తెలిపారు. కౌమార దశలో బాలబాలికలకు కలిగే శారీరక, మానసిక పరమైన మార్పుల గురించి విద్యార్థులకు తెలియజేస్తున్నామని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ఎయిడెడ్ నియంత్రణ సంస్థ సహకారంతో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కౌమార విద్యపై ఉపాధ్యాయులకు శిక్షణ మరియు విద్యార్థులకు పోస్టర్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఈవో బొల్లారం బిక్షపతి మాట్లాడుతూ, జిల్లాలోని ఎంపిక చేసిన ఉన్నత పాఠశాలలో కౌమార విద్య కార్యక్రమంలో భాగంగా కౌమార దశలో బాలబాలికలకు కలిగే శారీరక, మానసిక, ఉద్వేగపరమైన మార్పుల గురించి అవగాహన కల్పించనున్నట్లు తెలిపారు. హెచ్ఐవి, ఎస్టీఐ వ్యాధి నివారణకు అవసరమైన నైపుణ్యాలను పెంపొందించుకోవటం, మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి, ఇతర ప్రమాదకరమైన ప్రవర్తనలకు ఉన్న సంబంధాలను విద్యార్థులకు వివరిస్తున్నామని చెప్పారు. లైంగిక వేధింపులు, భావ వ్యక్తీకరణ ద్వారా వ్యక్తుల మధ్య ఆరోగ్యకరమైన సంబంధాలు ఏర్పాటు చేసుకోవటంతో పాటు కౌమార దశకు సంబంధించిన వివిధ అంశాలపై పాఠశాల స్థాయిలో విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. అనంతరం పోస్టల్ మేళాలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను, ప్రశంసా పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో ఎయిడ్స్ నియంత్రణ మరియు నివారణ విభాగం అధికారి సుధాకర్, విద్యాశాఖ క్వాలిటీ కోఆర్డినేటర్ are రామచంద్రయ్యతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.